ఈ ప్రేమ మాయే సుమా పార్ట్ 14, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మాధవికి మనసంతా బాధగా ఉంది. మధు అన్న మాటలు తలుచుకుంటూ ఉంటే ఎన్నో అర్థాలు కనబడుతూ ఉన్నాయి. ఇంతవరకు కాస్త పెడసరంగా ఉన్నా కూడా అలా వంకర మాటలు ఎప్పుడూ మాట్లాడని మధుర తన గురించి అలా మాట్లాడుతుంది. భర్త తప్పు చేస్తే భార్యని నిందిస్తారు, విలువ ఇవ్వకుండా చూస్తారు అందరూ. అదే తప్పు భార్య చేస్తే మగవాడిని ఎందుకు పనికిరాని వాడిలా చూస్తారు. కానీ సమస్యపై దృష్టి పెట్టరు. అసలు తప్పు ఎక్కడ జరిగింది అన్న ఆలోచన ఉండదు. ఇతరుల విషయాలలో ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడడం సులభంగానే ఉండవచ్చు. కానీ అసలు సమస్యలతో బాధపడే ఇంటి సభ్యుల మనసులు ఎలా బాధపడతాయో అన్న కనీస ఆలోచనలు ఎవరికీ అక్కర్లేదు. మొదలుగా ఇంట్లో వాళ్ళకి అక్కర్లేదు, ఇక బయట వాళ్ళకి ఎందుకుంటుంది? ఏదైనా భర్తతోనే గౌరవం అని అనుకున్న మాధవి పైకి లేచి కళ్ళు తుడుచుకుంది. అత్తగారు మామగారు మాట్లాడుకునే విషయాలు వింటూ అలా నిలబడింది మాధవి. అవును, తప్పేముంది, ఏదో ఒక వ్యాపకం ఉంటే అమ్మాయి మనసు మారుతుంది. ఫ్యాక్టరీ విషయాలలో లెక్కలు అవి చూసుకుంటుంది. తన భర్త బాధ్యతగా చేయని పనులు బాధ్యతగా చూసుకుంటుంది మాధవి. నా దృష్టిలో కొడుకు అయినా కోడలైనా ఆ అమ్మాయే ఇక నుండి ఆ ఫ్యాక్టరీ పనులన్నీ కూడా తెలివిగా చూసుకోగలదు మాధవి. ఒక్కొక్కసారి తెలివైన సలహాలు ఇచ్చేది అనేవాడు వసంతమూర్తి. అటువంటప్పుడు తనెందుకు చూసుకోలేదు? ఏదో ఒక వ్యాపకం లేకపోతే ఆ అమ్మాయి మనసు బాధపడుతూ ఉంటుంది అంటున్న దక్షిణామూర్తి గారి మాటకు మాధవి మామగారికి తన మీద ఎంత నమ్మకమో అని కళ్ళు తుడుచుకుంది. దేవత లాంటి అత్తమామల మనసులో తనకి ఉన్న స్థానం చాలు. ఆ ధైర్యంతో తను బతికేయగలదు. వారి వంశోద్ధారకుడి కోసం వారు ఎంత ఆనందంగా ఎదురు చూస్తున్నారో తెలుసు. అందుకోసం తన బిడ్డను తీర్చిదిద్దగలదు అని మనసులో పట్టుదలగా అనుకుంది మాధవి. అంతేకాదు, ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యాల పట్ల బాధ్యత, మహాలక్ష్మి, వంశీకృష్ణ వాళ్ళ చదువులు, వీళ్ళందరూ పట్ల శ్రద్ధ పెద్ద కోడలిగా తను తీసుకోవడంలో తప్పులేదు అని గంభీరంగా అనుకుంది మాధవి. కడుపుతో ఉండగా అటువంటి పనులు అంటే ఇబ్బందిగా ఉండదా అమ్మాయికి అంటూ ఉన్న పార్వతి గారి వైపు చూసి, పనుల్లో పడాలి, శ్రద్ధ పెరగాలి, ఒక వ్యాపకం అంటూ ఉండాలి. తెలియకుండానే నాకు శేషారత్నం గారు మంచి ఆలోచన వచ్చేలా చేశారు. వాళ్ళ అమ్మాయికి చెప్పేటప్పుడు ఏదైనా బిజినెస్ పెట్టిస్తానమ్మా, నువ్వు పట్టించుకుంటూ ఉందువు కానీ నీకేం తక్కువ అన్నారు. అంటే మాధవి చాలా తెలివిగలది అని ఆయనకు తెలుసు. కన్న తండ్రి గనక మనకు కొన్ని విషయాల్లో తెలుసు, కానీ ఇంటి ఇల్లాలుగా ఇల్లు దాటని వ్యక్తిగా ఇలా ఉండేసరికి మాధవిలోని ప్రతిభ మనకు అర్థం కావడం లేదు. మాధవి మనస్తత్వాన్ని బట్టి ఇటువంటి పనులు అప్పగించడంలో తప్పు లేదు. అదే మధుర లాంటి వాళ్ళకైతే అటువంటి పనులు ఎప్పుడూ అప్పగించకూడదు అంటున్న మామయ్య గారి మాటలు విని మాధవి వెనక్కు తిరిగింది. మహాలక్ష్మి పరుగున వచ్చింది. వంశీకృష్ణ కూడా హడావిడిగా వచ్చాడు. వదిన, నీకు జంట మామిడి పండ్లు తీసుకొచ్చాడు. మహా తిక్కవాడు, మ్యాథ్స్ బాగా చేయలేదని సార్ బాగా తిట్టారు, కానీ ఇటువంటి పనులు బాగానే చేస్తున్నాడు కదూ అని వంశీకృష్ణ వైపు చూసి నవ్వింది మహాలక్ష్మి. నల్లపిల్ల, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు అన్నాడు మహాలక్ష్మి నెత్తి మీద ఒకటి వేసి వంశీకృష్ణ. నువ్వుగాక తెల్లగున్నావని నన్ను నల్లపిల్ల అంటావా నన్ను అంటూ అక్కడున్న కర్ర తీసుకొని వంశీకృష్ణ వెనకబడింది మహాలక్ష్మి. మధుర ఆ దృశ్యాలు చూసి వెటకారంగా నవ్వుతూ, ఇంకేం బాగుంటుంది ఈ ఇంటి పరిస్థితి, ఇక వీళ్ళ చిన్న కొడుకు దేని దగ్గరికి పోయాడో ఏం చేస్తున్నాడో అది కూడా తెలియదు. పెద్ద కొడుకు యువతినో తీసుకుపోయాడు. ఈ పిల్ల చూస్తే ఇటువంటి ఆటలు ఇప్పుడు నుండే మొదలు పెట్టేసింది అంటూ ఒక రకంగా మాట్లాడుతున్న మధుర మాటలు విన్న మాధవికి కోపం వచ్చింది. జరిగే ప్రతి విషయంలో నువ్వు తప్పును వెతుకుతున్నావు ఎందుకు మధుర? ఇన్ని రోజుల నుంచి చూస్తున్నావు, మన వాళ్ళు అన్న ప్రేమతో మన ఇంటి వాళ్ళను అర్థం చేసుకోవచ్చు కదా అన్నది మాధవి. కళ్ళ ముందు తప్పులు కనబడుతుంటే నీలా పిరికి దానిలాగా ఏమీ మాట్లాడకుండా లేకపోతే ఇటువంటి విషయాలు పెద్ద తప్పుగా అనిపించవు నీకు. అందుకే మీ ఆయన తప్పు చేసినా కూడా క్షమించేసి అత్తింట్లోనే పడి కుక్కలాగా పనిచేయడం నాకైతే చాలా అసహ్యం పుడుతుంది. అలాగే ఇప్పుడు ఈ మహాలక్ష్మి తక్కువ చేస్తుందా చూడు అని ఏదో అనబోతున్నా మధుర మాటలు పూర్తవ్వకుండానే లోపల నుంచి గట్టిగా పిలిచారు దక్షిణామూర్తి గారు. మహాలక్ష్మి అంటూ ఒక్కసారిగా కర్ర అక్కడ పడేసి పరుగున వచ్చింది మహాలక్ష్మి. మహాలక్ష్మి, ఆడపిల్లవని కొట్టకుండా వదిలేస్తున్నాను. ఏమిటి అల్లరి? నీ వయసు పెరుగుతుంది, జ్ఞానం పెరగడం లేదా? నువ్వు ఇటువంటి ఆటలు ఆడకూడదు అని తెలియడం లేదా? పార్వతి అంటూ గట్టిగా పిలిచేసరికి ఒక్కసారిగా అక్కడికి వెళ్ళారు పార్వతీదేవి గారు. నేను చెప్తానునండి, మీరు ఆవేశం తెచ్చుకోకండి అన్నది కంగారుగా పార్వతి. అందరూ పాతకాలపు టీవీ సీరియల్స్ వ్యక్తుల్లాగా ఏంటో మాట్లాడుతూ ఉంటారు, చేసే పనులేమో మలయాళం మేళంలాగా ఉన్నాయి అంటూ గొనుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది మధుర. అసలు నా మొగుడు అనేవాడు పెళ్ళాన్ని పలకరించడం, పెళ్ళానికి చెప్పడం, పెళ్ళాంతో ఎలా ఉండాలో తెలుసుకోవడం తెలియనివాడు నా మొగుడు ఎలా అవుతాడు? అటువంటి వాడు అసలు వాడొచ్చేసరికి రెండోసారి ఇలా ప్రవర్తించకుండా సరైన భయం పెడతా అని మనసులో కోపంగా అనుకుంది. తనని ఎవరూ పట్టించుకోవడం లేదు. మాధవిని గౌరవించినట్లు ఎవ్వరూ కూడా తనని గౌరవించడం లేదు. మొగుడు పారిపోయినా కూడా దానికి సేవలు చేస్తున్నారు. నన్ను మొగుడున్నా కూడా లెక్క చేయడం లేదు అన్న అక్కసుతో మధుర మనసు రగిలిపోతుంది. మహాలక్ష్మి కళ్ళ నీళ్లు పెట్టుకుంది. ఎప్పుడూ లేదు నాన్నగారు తిట్టారు అని అనుకొని, అవును ఇంట్లో పరిస్థితి ఇలా ఉంది కదూ, ఎవరికైనా బాధగానే ఉంటుంది, అందరూ జాగ్రత్తగా నడుచుకోవాలి పద్ధతిగా అని అమ్మ ఎప్పుడో చెప్పింది, వినకుండా నేనే అలా చేశాను అనుకుంది మహాలక్ష్మి. పాడియావు గంగకు కుడితి నీళ్లు పెడుతూ తల నిమురుతూ, చూడు ఇంట్లో ఇలా జరుగుతున్నాయి, నాకేమో తెలీదు, అన్నయ్యకు తెలుసు కదా, ఇలాంటి పని ఎందుకు చేశారు, అసలైన వదిన ఎంత బాధపడుతుందో నీకు తెలుసా అంటూ మాట్లాడుతుంటే గంగ తల అడ్డంగా ఊపుతూ తన మెడలో గంట ఊగేలాగా తనకు తెలుసు అని చెప్పినట్లుగా చేసింది. అవును, నోరు లేకపోవడం మంచిది, ఎవరి వల్ల ఇబ్బందులుండవు, ముఖ్యంగా మన మనసులో కలిగిన బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఉండదుగా అని చెబుతూ ఉంది మహాలక్ష్మి. ఇంతలో పరిమళ వచ్చింది. త్వరగా రా వెళ్దాం అంటూ ఉంటే వస్తున్నా, పుస్తకాలు తెస్తున్నా అంటూ పరుగున వెళ్ళి తన బుక్స్ తీసుకొని బయలుదేరింది మహాలక్ష్మి. పరిమళతో మహాలక్ష్మి, ఎందుకలా ఉన్నావు అన్నది పరిమళ. ఏమీ లేదు, తలనొప్పిగా ఉంది అన్నది మహాలక్ష్మి. నిజమేలే, వాళ్ళన్నయ్య అలాంటి పని చేసినప్పుడు ఆ ఇంట్లో పరిస్థితులు ఏదోలాగా ఉంటాయిగా అని మనసులో అనుకుంది పరిమళ. అన్నయ్యకు పెళ్ళయిందిగా మహాలక్ష్మి, వదిన వచ్చింది తెలుసుగా నీకు అన్నది పరిమళ. అవును, బాగుందా ఇల్లు, సందడిగా ఉందా, మీ వదిన మంచిదేనా అంటూ అడుగుతున్న మహాలక్ష్మి మాటలకు నాన్నగారు చాదస్తంతో అన్నయ్యకంత ఇష్టం లేకపోయినా ఏమిటో పెళ్లి చేశారు, మనిషి అందంగా ఉండదు, అంతవరకు మన ఇష్ట ప్రకారం చేసుకున్నామనుకోవచ్చు, కానీ అసలు నన్ను చూస్తే గిట్టదొదినకు, తను చామన ఛాయగా ఉంటుందంట, నేను తెల్లగా ఉన్నానంటూ ఎత్తి పొడుపు మాటలు మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పిన పరిమళ మాటలు వింటూ, బాగుంది, కొత్తలో అలాగే ఉంటుంది, పోను పోను నీకే అలవాటు అవుతుంది అన్నది మహాలక్ష్మి ఒక రకంగా తమ ఇంటి పరిస్థితులను ఆలోచిస్తూ. మీ పెద్ద వదినలా ఎవరూ ఉండరట మా అమ్మ చెబుతూ ఉంటుంది అంటున్న పరిమళ మాటలకు లేవే అని మాటల్లో చదువు విషయంలో సబ్జెక్టుల విషయంలో మాట్లాడుకుంటూ వెళ్ళారు. వంశీకృష్ణ కొబ్బరి తోటల నుండి సైకిల్ తొక్కుకుంటూ వెళ్తున్నాడు స్కూల్ నుండి ఇంటికి. ఇంతలో తనుజ ఎదురుగా వచ్చింది. వంశీకృష్ణ ఏంటి అన్నట్లు చూశాడు. ఏంటి, ఏదో మా బాబాయ్ భీముల్లాగా ఉంటాడు, బెదిరించాడనుకో, అంత మాత్రాన నా వైపు చూడడం నాతో మాట్లాడడం అన్నీ మానేశావెందుకు అన్నది తనుజ.
మనం చేస్తున్నది తప్పు కాబట్టి పెద్దవాళ్ళు మందలించడంలో తప్పులేదు. ఒక దెబ్బ మీ బాబాయ్ వేయడం వల్ల నాకు నేను చేస్తున్న తప్పెంత తప్పో అని అర్థమైందన్నాడు వంశీకృష్ణ. ఓహో, కొట్టారని రోషపడుతున్నావా అంటున్న తనుజ మాటలకు అదేం లేదు, నా మనసుకే నేను చేస్తున్నది తప్పు అని అనిపించింది అందుకే అన్నాడు వంశీకృష్ణ. తప్పులు ఎవరు చేయడం లేదు చెప్పు నాకు, నీతులు చెబుతున్న మా బాబాయ్ చేసే తప్పులు నాకు తెలుసు. దొరికితే దొంగలవుతారు, కానీ దొరక్కపోతే దొరలుగానే ఉంటారు. ఇందులో తప్పేముంది? వయసులో ఉన్నప్పుడు ప్రేమించుకోకపోతే ఎప్పుడు ప్రేమించుకుంటారు? అసలు ఈ ప్రేమలో ఉంటే ప్రపంచమే తెలియదని నాకు అర్థమైంది. కొద్ది రోజులుగా నువ్వు నాతో మాట్లాడడం, నా కోసం రావడం మానేశావు. ఇంట్లో ఎన్ని ఆనందాలున్నా కూడా నువ్వు లేని లోటు లోటుగానే అనిపించింది నాకు. అప్పుడు అర్థమైంది ప్రేమంటే ఇదే కాబోలు అని చెప్తున్నా తనుజ మాటలకు మరొకసారి మాట్లాడుకుందాం అంటూ సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళబోయాడు వంశీకృష్ణ. అడ్డంగా నిలబడిపోయింది తనుజ. చేసేది లేక సైకిల్ దిగాడు వంశీకృష్ణ. లేగు తనుజ, తెలియక ముందేదేదో పెద్ద హీరోయిజం అన్నట్లుగా అలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలి అని ఊహించుకొని నీ పట్ల పనులు చేసిన మాట నిజమే, కానీ కరెక్ట్ కాదు అని తెలిసింది నాకు. ఇది నువ్వు అనుకున్నట్లు ప్రేమ కాదు, ప్రేమ అనుకునే మాయ. ఇందులో నీ మీద నాకు నా మీద చచ్చేంత ప్రేమ ఏమి ఉండదు. మనకున్న ఇంట్రెస్ట్ ఒకటే, అది నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ అది తప్పు అని నాకు తెలిసింది అంటున్న వంశీకృష్ణ చేయి పట్టుకుంది తనుజ. వంశీకృష్ణ ఎప్పట్లాగానే మనసులో ఏవో భావాలు కదులుతూ ఉన్నాయి. వయసు చేసే మాయ అంతా కాదు, వయసుతో పాటు శరీరంలో కలిగే విపరీతమైన మార్పులకు ఆనకట్ట వేయడం అనేది కూడా ఎంతో కష్టంగా ఉంటుంది. కానీ వంశీకృష్ణ ఇది తప్పు అని మనసు మందలిస్తుంటే ఇలా రా నీకొకటి చెప్పాలి అంటూ ఒక పక్కకు తీసుకెళ్ళింది తనుజ. అలా చూడు అని చూపించింది. అక్కడ పొలాల్లో ఉన్న ఒక గుడిసెలో ఒక జంట. మా బాబాయ్ గురించి భయపడకు, ప్రస్తుతం అయితే ఊళ్ళో లేరు. ఆయన ఇంటిని ఆయన కంట్రోల్లో పెట్టుకునే కెపాసిటీ లేదు. అందుకే పెద్ద గొప్పగా మా ఇంట్లో కంట్రోల్ పెట్టినట్టు తెగ నాటకాలు వేస్తూ ఉంటాడు. అలా ఓవర్ యాక్షన్ చేసేవాళ్ళంటే నాకు చాలా అసహ్యం. అందుకే వద్దనే పని చేయాలనిపిస్తుంది నా మనసుకు అన్నది కోపంగా తనుజ. నువ్వంటే నాకు ప్రేమ లేదా? ఇది ప్రేమ కాదా అంటూ వంశీకృష్ణను దగ్గరికి తీసుకుని మెడ మీద ముఖం మీద ముద్దులు పెడుతూ ఉంది తనుజ. వంశీకృష్ణ మనసు అతని మాట వినడం లేదు. శరీరానికి ఏదో కావాలనిపిస్తోంది. మెత్తబడుతున్న వంశీకృష్ణ మనసును చూసి అతని శరీరాన్ని గట్టిగా కౌగిలించుకుంది తనుజ. తనుజ పెంపకంలో భయం లేక మొదటి నుండి ఒక రకమైన పద్ధతిలో పెరిగింది. అనవసరమైన విషయాలు ఆసక్తులు ఎక్కువ. పిచ్చి సాహిత్యాన్ని చదువుతూ పిచ్చి పనులను తలకు ఎక్కించుకొని ఆ ఆలోచనలోనే వంశీకృష్ణను తన వైపుకు తిరిగేలా చేస్తుంది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.